ఫ్యాక్టరీ అవుట్లెట్ లో లాంగ్ హారాల పండుగ. ఈ ఆఫర్ నవంబర్ ఎనిమిది నుండి పదహారు వరకు.
ఎప్పుడు విజిట్ అంతా అయినా
బ్రహ్మోత్సవాలు
మామూలుగా
అమ్మవారు
సైక్లోన్ ఉండింది సార్ లాస్ట్ ఇయర్. అప్పుడు సింహవాహనం ఇక్కడే పెట్టేశాం సార్. వీధి ఉత్సవం చేయలేదు సార్. శోభేన నిత్యోత్సవం.
మూడు యాభై
ఎవరిలో ఉన్నారు ఇంకా?
में डीजीपी
వేయాలి.
మనం ఆ రోజు
సేమ్
తీసుకొచ్చేది ఆదాది.
ఆదా ఆదా. దీని కెపాసిటీ సార్, మొత్తం కూర్చునే కెపాసిటీ వన్ ఫార్టీ మెంబర్స్.
ఇవి రెండు
ఈ రెండు
సరే సరే, నేను పెడతా నేను పెడతా నేను పెడతా.
లాస్ట్ టైం ఇన్ టైం వచ్చింది సార్. సో ఎర్లీగా
బాబు సార్.
రెడీలో బ్రేక్ఫాస్ట్ చేసుకుంటూ అక్కడ లేట్ కాకుండా వెంటనే హారతి చేయడం వల్ల ఇక్కడ అక్కడ ఇక్కడ ఉన్న సాంప్రదాయం ఏంటంటే సార్, ఇక్కడ దోశ ఇస్తారు సార్.
ఇంకా లోతు వస్తా. అవును.
Very tasty.
సెపరేట్
గోపురం వస్తుంది. అదే. రండి రండి రండి.
దీంట్లో ఇచ్చారా అని సీసీటీవీ అవి ఇవి కంప్యూటర్ కంప్యూటర్ అంతా?
సెకండ్ సెకండ్ కూడా ఎంట్రీ ఉంటుంది సార్.
అంటే ఇప్పుడు ఎంతమంది వచ్చేసారు, కెపాసిటీ
అయ్యా, నిన్ను చూస్తేనే సార్థకం కలుగుతుందయ్యా నా జీవితానికి.
స్టార్టింగ్ లో ఫస్ట్ ఇక్కడికి వస్తారు. అచ్చా, ఎర్లియెస్ట్ గా వచ్చే నైట్ వచ్చేవాడు ఫస్ట్ ఇక్కడ.
ఓ హరేనా, నీకు అర్థం రాలేదు కదా నాయనా. పైకి అయితే ఏదో ఆడ చుక్కున్నది చూడు, రెడ్ చుక్క.
మామూలుగా కూడా ఎందుకైనా మంచిది, వాళ్ళకు కూడా కంఫర్ట్గా పడుకోవడానికి బాగుంటుంది సార్.
తిరుమల ఉన్నట్టు.
ఈ దాంట్లో కూడా మళ్ళీ ఫ్యాన్స్ అరేంజ్ చేసుకుంటాం సార్.
Good place.
Yes sir, మన పంచాయతీ
మీరేది
లారీ అసోసియేషన్ ఇది అయితే సార్, ఇది మనమే దీన్ని
ఇక్కడ ఎంత కెపాసిటీ?
ఇక్కడ ఏడు వేలు సార్ మామూలుగా.
ఇక్కడ నుంచి ఆ హోల్డింగ్ ఏరియా వరకు.
ఇక్కడ ఇక్కడ ఈ ఏరియాలో వచ్చేసి రోజు అయితే లేదు సార్. ఒకవేళ ఉంటే చెప్పలేదు సార్.
ఇప్పుడు
లేకుండా చూసుకుంటే బెటర్. అదే అందుకే వచ్చే వాటర్ రాకుండా ఈలోపు.
ఎందుకు ఉంటుంది? అదే చెప్తున్నా, అతనికి ఇండక్షన్ ట్రైనింగ్. అదే అదే
ప్రైవేట్ ప్లేస్
ఇక్కడ అంటారా?
అది తీసేస్తాం సార్, అది తీసేసుకునేసి ఇక్కడ నుంచి కౌంటర్ వరుసగా
కొంచెము నీట్గా
ఎస్ సార్, పైన ఇది వేస్తున్నాం సార్, పైన సెట్ వేసి
కొద్దిగా షెడ్ వేసి డెకరేటివ్గా మళ్ళీ మళ్ళీ ఏదో
ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఇక్కడ
ఇక్కడ నుంచి what is distance?
Police and సెక్యూరిటీతో కూడా విజిట్ చేయడం జరిగింది సార్. కంబైన్డ్ విజిట్ చేసి ప్రోగ్రామ్ షెడ్యూల్లో ఏ రోజు మనకు ఏమేమి వాహన సేవలు ఉన్నాయని కుంకుమార్చన ఉంటుంది, లక్ష కుంకుమార్చన అనేసి. ఈవినింగ్ అంకురార్పణతో స్టార్ట్ ఇంపార్టెంట్ సార్. ఇంకా ఇరవై ఐదో తేదీన లోపల ధ్వజావరోహణంతో ఎండ్ అవుతాయి సార్. ఇరవై ఆరు పుష్పయాగం ఉంటుంది.
పర్సనల్ లేదు,
ఉంటుంది బడి అప్రాక్సిమేట్ టైం అవుతుంది సార్. దాని నుంచి దాంతో ఊరేగింపు స్టార్ట్ అవుతుంది సార్. ఏనుగులు అక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి సార్ మనకు. తర్వాత సార్ ఇంకా పసుపు మండపం
దగ్గర కొంత ప్రాబ్లం వచ్చింది. ఆ వాటిని ఈసారి ప్రాబ్లమ్స్ లేకుండా రెక్టిఫై చేయడం జరిగింది. అదేవిధంగా ఇస్తూ నేను సివెన్ఎస్ ఆల్రెడీ డిస్కస్ చేసుకొని ఇంకా రెండు రో పార్టీస్ ఎక్స్ట్రా ఉంచి వాహనం ముందు ఎటువంటి ఇబ్బంది లేకుండా క్లియర్ పెంచడం జరిగింది సార్. నెక్స్ట్ పదిహేడవ తారీఖున మనకి ఏఎస్ఎల్ ఉంది. ఆ రోజు
Done a commendable job. Now we are deploying them to integrate all the departments wherever any any shortcomings are there. So immediately to bring it to the notice. So అది ఒక థర్టీ ఫైవ్ మెంబర్స్ కానీ మిస్ట్ వెహికల్స్ అలాగే భజన బృందాలు అన్నింటికి కావాల్సినటువంటి ఆఫీసర్స్ అందరినీ ఆల్రెడీ ప్రీవియస్గా చేసిన వాళ్ళని మనం రిక్వెస్ట్.
పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా మనకి హారతీస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి రిక్వెస్ట్ సఫిషియంట్, ఎందుకంటే చాలామంది ఇండివిజువల్గా హారతులు తెస్తారు కాబట్టి అది మనము మన కంట్రోల్లో లేనిది అది. సో అదొకటి చూసుకోవాలి. అదేవిధంగా మనకి remaining all things ambulances right ప్లేసెస్లో ఎస్పీ గారు, సివిఎస్ఓ గారు యాక్సెస్ రూట్స్.
చాలా సంతోషం. ఇవాళ
జరుగుతున్నటువంటి ఏర్పాట్లు ఇవన్నీ కూడా ఫీల్డ్ ఇన్స్పెక్షన్స్ చేసుకుంటే ఎక్కడా కూడా కోఆర్డినేషను, కమ్యూనికేషను ఇష్యూస్ లేకుండా ఉంటుందని జిల్లా కలెక్టర్ వెంకటేష్ గారు, ఎస్పీ సుబ్బారావు ఫీల్డ్ ఇన్స్పెక్షన్స్, ఈ బ్రహ్మోత్సవంస్, వెంకటేశ్వర స్వామి వారి సాలకట్ల బ్రహ్మోత్సవాలకి వాయిస్ చాలా సంతోషమైనటువంటి విషయం. అంటే ఈ రెండు ముఖ్య. ప్రతి సంవత్సరం ఒకవైపు మనం ఇంకా ఎక్కువ పకడ్బందీగా ఏర్పాట్లు చేసుకుంటా ముందుకు వెళ్తూ ఉంటే వాటిని ఏ విధంగా ట్రైన్ అవుట్ కావాలి, దానికి కావాల్సినటువంటి టాయిలెట్స్ ఇవన్నీ ఏ విధంగా. ఓం నమో వెంకటేశాయ, ఓం శ్రీ పద్మావతాయ నమః. ఇవాళ పద్మావతి అమ్మవారు కార్తీక బ్రహ్మోత్సవాలు ఏదైతే పదిహేడో తేదీ నుంచి ఇరవై ఐదో తేదీ వరకు నిర్వహిస్తూ ఉన్నాం. దానికోసం జిల్లా అధికారి యంత్రాంగం, జిల్లా కలెక్టర్ వెంకటేశం గారు, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు సుబ్బారాయుడు గారు, అదేవిధంగా టీటీడీ సీనియర్ అధికారులందరూ కూడా కావాల్సినటువంటి ఫీల్డ్ ఇన్స్పెక్షన్ ఇవన్నీ కూడా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా అధికారులందరితో కూడా సమీక్షా సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పటికే రెండుసార్లు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వారు, సివిఎస్ఓ, అదేవిధంగా తిరుపతి జేఈఓ వీరబ్రహ్మం గారు, వాళ్ళందరూ కూడా సమీక్షా సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఫీల్డ్ ఇన్స్పెక్షన్ కూడా నిర్వహించుకున్నారు. డీటెయిల్డ్గా దేవాలయం పరిసరంలో ఏ విధంగా పనులు చేయాలి, అదేవిధంగా బయట పుష్కరిణి దగ్గర ఎటువంటి పనులు ఏర్పాటు చేసుకోవాలి, హోల్డింగ్ ఏరియా ఏ విధంగా ఉండాలి, పంచమి తీర్థం కోసం కావాల్సిన ఏర్పాట్లు ఏ విధంగా ఉండాలి, దానికోసం చాలా పకడ్బందీ ప్రణాళికతో ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకొని ముందుకు వెళ్తూ ఉన్నారు. అయితే కావాల్సినటువంటి బందోబస్తు ఏర్పాటు చేయడానికి ఏదైతే మ్యాన్ పవర్ రిక్వైర్మెంట్ ఉందో ఇప్పటికే సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వారి ఆధ్వర్యంలో పంచమి తీర్థం కోసము దాదాపు పదహారు వందల మంది police and security staff duty నిర్వహిస్తూ ఉంటారు. అదేవిధంగా దాదాపు ఏడు వందల మంది vigilance and security staff C V S వారి ఆధ్వర్యంలో పనిచేస్తారు. తొమ్మిది వందల మంది వరకు శ్రీవారి సేవకులు డ్యూటీలో ఉంటారు. అంతా కలుపుకొని దాదాపు రెండు వేల మంది పారిశుద్ధ సిబ్బందులు ఉంటారు. అటువంటి స్టాఫ్ అందరూ కూడా కష్టపడి ఒక టీం లాగా పని చేసుకుని వస్తున్నటువంటి భక్తులందరికీ కూడా సేవలు నిర్వహించ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే రోజువారీగా దాదాపు పదివేల మందికి అన్నప్రసాదాలు, పంచమి తీర్థం దాదాపు డెబ్బై ఐదు వేల మందికి అన్నప్రసాదాలు ఇవన్నీ కూడా ఇవ్వడానికి ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. అయితే పుష్కరిణిలో దాదాపు పదహారు పదిహేడు వేల మంది ఒకేసారి స్నానం చేసే విధంగా అవకాశం ఉంది కాబట్టి ఇరవై నాలుగో తేదీ సాయంత్రం నుంచి కూడా భక్తులు రావడం ప్రారంభిస్తారు కాబట్టి నాలుగు హోల్డింగ్ ఏరియాస్ ఏర్పాటు చేసుకుంది. ఈ హోల్డింగ్ ఏరియాస్లో కూడా కొన్ని ఏమో హోల్డింగ్ ఏరియాస్, అది కాకుండా టెంపుల్ బయట కొంచెం టెంపరీ హోల్డింగ్ ఏరియాస్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాం. మొత్తం కెపాసిటీ దాదాపు ఇరవై ఐదు వేల మంది కావాల్సినటువంటి హోల్డింగ్ ఏరియాస్ పెట్టుకున్నాం. ఈ నాలుగు హోల్డింగ్ ఏరియాస్లో కూడా అవసరమైనటువంటి జర్మన్ షెడ్స్, కావాల్సిన సంఖ్యలో టాయిలెట్స్, ఫుడ్ కౌంటర్స్, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కంపార్ట్మెంట్స్, అంటే ఒక్కొక్క కంపార్ట్మెంట్లో మ్యాక్సిమం రెండు వందల యాభై మంది స్టే కూర్చునే విధంగా ఏర్పాట్లు చేసుకొని, ఒకవేళ వర్షం వచ్చినా కూడా భక్తులకి ఇబ్బంది లేకుండా ఏమైనా ఎక్స్ట్రా వాటర్ని ఏ విధంగా డ్రైన్ అవుట్ చేసుకోవాలి, దానికి కావాల్సినటువంటి సివిల్ వర్క్స్ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సరైన సమయంలో ఈ పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి. అదేవిధంగా ఫ్లోరల్ డెకరేషన్, అదేవిధంగా విద్యుత్ దీపాలంకరణ ఇవన్నీ కూడా డెకరేషన్ కోసం కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ఇవన్నీ కూడా పనిచేస్తూ ఉన్నాయి. అదే ఇంతమంది భక్తులు వచ్చినప్పుడు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఉండాలి, ట్రాఫిక్ సమస్యలు కానీ మిగతా సమస్యలు కానీ, దానికోసం ఒక command and control centre S P గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఈ కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్లో అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి సీనియర్ అధికారులు కంటిన్యూస్గా డ్యూటీలో ఉంటారు. వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ అది భక్తుల నుంచి రావచ్చు, సోషల్ మీడియా నుంచి, మీడియా మిత్రుల ద్వారా, అదేవిధంగా వివిధ సోర్సెస్ నుంచి, హెల్ప్ లైన్ నుంచి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా ఎప్పటికప్పుడు ఏ విధంగా ఏ డిపార్ట్మెంట్ వారు యాక్షన్ తీసుకోవాలా, ఆ యాక్షన్ తీసుకుంటానికి కూడా ఏర్పాట్లన్నీ పూర్తి చేశారు. ఎక్కడా కూడా కోఆర్డినేషన్ లోపం రాకుండా ఉండాలి కాబట్టి సీనియర్ మోస్ట్ అధికారులు ఇవాళ కూడా మేము దాదాపు రెండున్నర గంటల సేపు ఇన్స్పెక్షన్స్ మీటింగ్ నిర్వహించాం. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి వారి సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో గౌరవనీయులు వైస్ ప్రెసిడెంట్ గారు రావడం జరిగింది. చాలా సంతోషం. ఈసారి అమ్మవారి బ్రహ్మోత్సవంలో గౌరవనీయులు ప్రెసిడెంట్ గారు రావడం జరుగుతూ ఉంది. ప్రెసిడెంట్ గారి కోసం కూడా ఏ విధంగా అయితే ఏర్పాటు చేసుకోవాలనో అవన్నీ కూడా సీనియర్ అధికారులు చేస్తూ ఉన్నారు. మళ్ళీ పదిహేడవ తేదీ దానికి కావాల్సినటువంటి ఏఎస్ఐ ఇన్స్పెక్షన్స్ కూడా చేస్తూ ఉన్నారు. ప్రెసిడెంట్ ఆఫీస్తో కోఆర్డినేట్ చేసుకొని ప్రెసిడెంట్ గారి విజిట్, అదేవిధంగా సాయంత్రం జరుగుతున్నటువంటి వాహన సేవ ఎక్కడా కూడా క్లాష్ కాకుండా సామాన్య భక్తులకి ఇబ్బంది లేకుండా టైమింగ్స్ ఇవన్నీ కూడా ఫ్రీ చేయడం జరిగింది. ప్రెసిడెంట్ గారి ప్రోగ్రామ్ అయ్యాక వస్తున్నటువంటి భక్తులకి ఆ కాన్వాయ్ మూవ్మెంట్లో ఇబ్బంది లేకుండా అటు విఐపి సెక్యూరిటీకి, ఇటు ఏమో సామాన్య భక్తుల మూవ్మెంట్కి ఎక్కడ కూడా కన్ఫ్యూజన్ లేకుండా ప్లానింగ్ అంతా కూడా పూర్తి చేసుకున్నాం. అయితే ప్రతి సంవత్సరం వస్తున్నటువంటి భక్తుల సంఖ్య పెరుగుతూ ఉంది, హారతీలు ఇవన్నీ కూడా పెరుగుతూ ఉన్నాయి. దాని దృష్ట్యా deployment of staff, deployment of శ్రీవారి సేవకులు ఇవన్నీ కూడా పకడ్బందీగా ప్లాన్ చేశాం కాబట్టి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా అమ్మవారి బ్రహ్మోత్సవాలు వైభవంగా నెరవేర్చడానికి ఏర్పాట్లన్నీ పూర్తి అయ్యాయి అనేది నా నమ్మకం నాకు ఉంది. అదేవిధంగా భక్తులందరినీ కూడా ఈ సందర్భంగా అమ్మవారి బ్రహ్మోత్సవాలకి నేను ఆహ్వానిస్తా ఉన్నాను. ఓం నమో వెంకటేశాయ.